హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlog. కంప్లీట్గా వీకెండ్ వ్లాగ్ అంతా ఈ 2 డేస్ వచ్చేస్తుందండి. ఇదైతే సాటర్డే వ్లాగ్. సాటర్డే అంతా యాక్చువల్గా మాకు సాటర్డే ఏంటి అంటే పిల్లలకి హాలిడే. ఒడిశాలో ప్రథమాష్టమి అని ఒక ఫెస్టివల్ అనమాట. అందుకు హాలిడే చాలా మంచిగా కామ్గా సాటర్డే స్టార్ట్ అయింది మాకు. బిజీ బిజీ వర్క్స్తో, పూజతో, అన్నిటితో సాటర్డే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ వ్లాగ్ ఏంటి అంటే మనం వెంకటేశ్వర స్వామికి 7 వారాలు పూజ చేసుకుంటాం కదండి, పిండి దీపాలు పెట్టుకొని. నేను కూడా ఈ వీక్ అదే పూజ చేసుకున్నాను. ఇప్పుడే ఎందుకు చేసుకున్నానా ఏంటా అనేది నేను వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. పిండి దీపాలకి మనం బియ్యం పిండి యూస్ చేస్తాం కదా. నా దగ్గర అయితే నేను అమ్మ ఇచ్చింది ఉంటుంది, కాకపోతే అది నేను అన్నిటికీ ఇంట్లోనే కుకింగ్కి యూస్ చేస్తాను కాబట్టి అది కాకుండా నేను ఎప్పుడైతే పిండి దీపాలు పెట్టాలనుకుంటే ఒక ప్యాకెట్ కొని తెచ్చుకుంటాను. అప్పుడే ఆ ప్యాకెట్ కట్ చేసి ఇంకా ఓపెన్ చేసి చేసుకుంటాను. పిండి దీపాలకి కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, పాలు వేసి దీపాలు చేసుకుంటారు. మనం చాలా ఫస్ట్లో నాకు తెలియకపోయినప్పుడు నేను ఓన్లీ నెయ్యి ఇంకా ఏంటంటారు పాలు వేసి చేసేదాన్ని. అలా కాకుండా కొంచెం బెల్లం వేసి చేసుకుంటే దీపాలు చక్కగా వస్తాయి. మనం నెయ్యితో పాటు చేసుకున్నప్పుడు పాలు అది దీపం అంటే ఏంటంటారు దాన్ని రౌండ్గా రాకుండా విరిగిపోయినట్టు అనిపిస్తుంది. మనం బెల్లం కూడా వేసి మిక్స్ చేసుకుంటే మేబీ ఆ బెల్లంలో ఉన్న మాయిశ్చర్ వల్ల ఏమో అనుకుంటున్నాను, దీపాలు చాలా బాగా వస్తాయి. ఈ 7 శనివార వ్రతం చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా. అంటే 7 వీక్స్ చేస్తారు. ఒక్కొక్క వీకు ఒక్కొక్క దీపం పెట్టి ఫస్ట్ వీకు ఒక దీపం, సెకండ్ వీకు 2 దీపాలు, థర్డ్ వీకు 3 అలా పెంచుతూ పోతారు. నేను బిఫోర్ కూడా చేశానండి, నాకు చాలా మంచిగా జరిగింది. ఎవరైనా అనుకుంటే ఈ పూజ చేసుకోండి, చాలా మంచిదవుతుంది. అంటే మొక్కులు మనకి కోరికల కోసమే పూజలా అనుకోవద్దు, ఏదైనా దేవుడినే కదా అడుగుతాం. నాకు దేవుడు చాలా నమ్మకం అండి. చిన్నప్పటి నుంచి మనం పెరిగిన కల్చర్ బట్టి కూడా ఉంటుందేమో. మా ఇంట్లో అందరూ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్, నా పిల్లలకి కూడా అదే వచ్చేసింది.
ఇప్పుడు ఇంకా పాలతో అలా కలిపేసుకున్న తర్వాత ఫస్టు నేను ఈసారి ఏంటి అంటే ఒకేసారి నేను 7 దీపాలు పెట్టి చేస్తూ ఉన్నాను. అంటే బిఫోర్ నేను ఒక వీకు ఒకటి, సెకండ్ వీకు 2 అలా పెట్టి చేయలేదు. నేను ఇదివరకు అయితే అలా చేశాను 2 టైమ్స్. ఈసారి ఏంటి అంటే చెప్తాను. మేము ఈ నవంబర్ ఎండింగ్కి తిరుపతి వెళ్తున్నాం. మేము వెళ్ళే లోపల ఇదే లాస్ట్ సాటర్డే అనమాట. అందుకోసం నేను ఇంకా ఇంట్లో దీపాలు ఇలా పెట్టుకొని స్వామికి దండం పెట్టుకొని తిరుపతి బయలుదేరుతాం. తిరుపతి అంటే నిజంగా మాకు చాలా ఇష్టం అండి. అంటారు కదా స్వామి పిలుపు లేకుండా వెళ్ళలేము అని చెప్పి. మేబీ మేము జనవరిలో వెళ్ళొచ్చాం. ఈ ఇయర్ ఇది సెకండ్ టైం. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అసలు అనుకోకుండా వెళ్తా ఉన్నాం. చూసారు కదా, ఇంకా ఫస్ట్ 7 రౌండ్స్ అలా బాల్స్లా చేసేసి ఆ ముద్దలు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒకేసారి దీపాలు ఇంకా చేసేసుకుంటున్నాను. ఇలా స్లోగా ఇలా ఒత్తుకుంటూ చేసేసుకోవడం అండి. నేనైతే అంత పర్ఫెక్ట్గా చేసేస్తానా అని నన్ను, బట్ నాకు వచ్చినట్టు చేసేసుకుంటాను. కొంతమంది చూస్తే చాలా బాగా చేస్తారండి. గంగాళం ఉంటుంది కదా, స్వామికి ప్రసాదం పెడతారు, అలాంటి షేప్లో చూసాను, చాలా బాగా చేస్తున్నారు. నేను నాకు వచ్చినట్టు ఇలా చేసేసుకుంటాను. మీకు ఎవరికన్నా ఇది యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నానండి. ఇది ఏంటి అంటే మనం తిరుపతి ఏదైనా చాలామంది స్వామికి మొక్కుకొని పూజ స్టార్ట్ చేసుకుంటారు. పూజ అయ్యే లోపల అవుతుంది అని నమ్మకం ఒకటి. తర్వాత ఏంటి అంటే మనం పూజ చేసుకున్నాం కాబట్టి ఏదో ఒక టైంలో అవుతుంది అని ఫీల్ అయితే ఉంటుందండి. నాకైతే అది ట్రస్టు, నాకు జరిగింది కూడా. ఈ 7 శనివారాల వ్రతం అనేది చాలా పవర్ఫుల్ అని నేను నమ్ముతాను. ఇంక ఇలా బియ్యపిండివి 7 దీపాలు ఒకే రోజు చేసుకొని నేను ఒకే రోజు స్వామికి పెట్టుకున్నాను. అది నా సాటిస్ఫాక్షన్ కోసం. ఇది నేను ఒకరిద్దరి వీడియోలో చూశాను. మీరు బిఫోర్ చేయలేకపోతే తిరుపతి వెళ్తాము అనుకునేటప్పుడు బిఫోర్ మీకు వచ్చిన సాటర్డే చేసుకుంటే కూడా చాలా మంచిది అని విన్నాను. అందుకు నేను చేసుకుంటున్నాను. యాక్చువల్గా సాటర్డే అయినప్పుడు నేను ఒకటైనా పిండి దీపం పెడదామా అనుకొని ఒక్కొక్క వీక్ పెడతా ఉంటాను. చూసారు కదా, ఇంకా నేను అలాగ వాటిని నా పూజా రూమ్కి సరిపడా, అంటే ఒక్కొక్కరికి మనకి ఎక్కువ ప్లేస్ ఉంటే మనం అలా పెట్టేసుకోవచ్చు. నాకు ప్లేస్ ఉండదు కదా, అందుకు వాటిని నేను ప్రమిదల్లో పెట్టుకొని ఇప్పుడు ఇంకా నేను నువ్వుల నూనె వేసుకొని వెలిగించుకుంటానండి. చూసారా, మన దీపాలు అయితే రెడీ అయిపోయాయి. మనం పూజ చేసుకుంటాము అంటే కిచెన్ క్లీన్గా ఉండాలి కదండి, అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. చూసారా, ఇంకా నేను అక్కడ స్వామి ఫోటో ముందు అలా 7 దీపాలు పెట్టి ప్రసాదం ఏదైనా ఇంకా కిందనే మీకు ఇష్టం ఉన్నట్టయితే ఏదైనా పొంగల్ కానీ సేమియా ఏదైనా ప్రసాదం చేసి పెట్టచ్చు. నేనైతే ఫ్రూట్స్ పెట్టేసి నా మనసుకి తెలిసినట్టు నేను దండం పెట్టేసుకున్నాను.
ఏదైనా పని చేయాలంటే టీవీ పెట్టుకునేది ఎంతమందికి అలవాటు కామెంట్లో చెప్పండి. పూజ ఎందుకు ఎక్కువసేపు చూపించలేదు అంటే, పూజ అంతా నా మట్టుకు నేను చేసేసుకున్నాను. చాలాసేపటి తర్వాత గుర్తొచ్చింది, అయ్యో నేను దీపాలు వీడియో తీశాను కదా, పూజది చూపించాలి కదా అని చెప్పి అప్పుడు వెళ్ళి చిన్నగా షూట్ చేసి వచ్చేసాను. మెయిన్ పూజ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, దీపాలు చేసుకునే పద్ధతి ఇంపార్టెంట్ అని దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాను. స్వామి పూజలో ఏం చదువుకుంటామంటే నేనేం చదువుతానో ఇక్కడ చెప్పేస్తాను. మనకి గోవిందనామాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటామండి. అవి చదువుకుంటూ పువ్వులు వేసుకుంటారు, తులసిమాల వేస్తారు చాలామంది, చాలా మంచిది ఉంటే నాకైతే అవైలబిలిటీ లేదు. ఇంకా విష్ణు సహస్రనామం కూడా చదువుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. చదువుకోలేని వాళ్ళు కనీసం పెట్టుకొని వినడం అయినా చేయండి. ఇక్కడైతే చెప్పాను కదా ఈరోజు ఒడిస్సాలో ఫెస్టివల్ అని, బాబీ ఇన్వైట్ చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి అసలు నాకు నెయిల్ పాలిష్ పెట్టుకుందామని నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఇంకా టీవీ చూస్తూ ఉన్నాను. కిష్కింద కాండ అని చెప్పి డిజ్నీలో వచ్చింది.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్ షూట్ చేశాను, చూసేయండి ఎండ్ వరకు. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ నా ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి. చిన్న ఫ్రెండ్ ఇంట్లో చిన్న కిట్టి పార్టీ ఉంటే వెళ్తా ఉన్నాం. I mean kitty party కాదు, వాళ్ళకి సంథింగ్ ఒడిస్సా స్పెషల్ ఒక ఫెస్టివల్ అనమాట. అందరినీ ఇన్వైట్ చేశారు, సరే అని చెప్పి వెళ్తా ఉన్నాము.
ఈ వీకెండ్ మేము కిష్కింద కాండ అనే మూవీ చూసామండి. ఎన్ని గ్యాప్స్ ఇస్తూ చూసామంటే చూడడం, ఏదైనా వర్క్ అయితే ఆపడం అలా చేసాము. ఇక్కడ మాది 12th floor, 11th ఫ్లోర్లోనే ఇన్వైట్ చేశారు, వెళ్తా ఉన్నాను నేను. సో ఇంకా లిఫ్ట్ యూజ్ చేసేది ఏముంది, ఒక ఫ్లోర్కి దిగుతా ఉన్నాను.
रोजी, मीतू,
खाते रुक जा, ऐसे खाते हम तो यही खा लेंगे। रुक जा, रुक जा, यही मेन है, यही मेन है, यही मेन है ना। कैसा लग रहा है?
हाय रीचा, क्या खा रही हो?
इतना ही बदला है।
చూసారు కదా! ఈ ఫెస్టివల్‌లో మెయిన్ ఏంటి అంటే మనకి పసుపుతో ఆకులుంటాయి కదా! హల్దీ పత్తా అంటాము. ఆ ఆకుల్లో ఇడ్లీ బ్యాటర్ పెట్టి దానిలో కూడా ఇంకా స్వీట్ ఒకటి పెట్టి దాన్ని కుక్ చేస్తారండి. పసుపు ఆకుతో ఉన్న ఇడ్లీ తింటే హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా ఉంటాయని అదొకటి. అండ్ ఇది ఫస్ట్ చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్పెషల్‌గా పూజ చేస్తారు. అంటే వాళ్ళకి ఇంట్లో చేసినవన్నీ ఫస్ట్ చైల్డ్ ఆల్వేస్ స్పెషల్ కదా! అది ఈ ఏంటంటారు ఫెస్టివల్ మోటివ్ అనమాట. చాలా బాగా జరిగింది పార్టీ. చిన్న చిన్న వీడియోస్ అండ్ పిక్స్ ఇక్కడ యాడ్ చేసేసాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.